ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల్లో మీరు తియ్యటి శుభవార్తలు వింటారు. ఆ శుభవార్తలు ఏంటి? అలాగే కుంభరాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ కుంభరాశి వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో సమస్యలను సృష్టించే వ్యక్తుల వల్ల చాలా రకాల సమస్యలు చాలా సందర్భాల్లో వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ముఖ్యంగా సమస్యలను పరిష్కరించుకునే శక్తి సామర్థ్యాలు కూడా మీకు భగవంతుడు ప్రసాదించాడు. కాబట్టి సమస్యలను చూసి కృంగిపోకుండా ఆలోచించండి. ఏదైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సమస్యలకు పరిష్కారాలు ఖచ్చితంగా మీకు దొరుకుతాయి. అయితే ఆలోచన లేకుండా ఆవేశపూరిత నిర్ణయాలు, ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మంచి ఫలితాలను అందించవు. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీకు ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అర్థమవుతుంది. దీనికి కారణం మీ యొక్క జీవితంలో చాలా చాలా సందర్భాల్లో మీరు అనేక రకాల ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విధంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసు నుండి ఈ కుంభరాశి వ్యక్తులకి అర్థమవుతుంది. అలాగే మీరు ఏ పని తలపెట్టి ముందైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి పని మొదలు పెట్టండి.
సత్ఫలితాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో వీరు ఆలోచించకుండా ఏకపక్షంగా ఎప్పుడైతే నిర్ణయాలు తీసుకుంటారో వాటి వల్ల కీడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ కీడును కోరుకునే వ్యక్తులు కూడా మీ చుట్టుపక్కనే మీ వెంటే నడుస్తూ ఉంటారు. అంటే మీ యొక్క లైఫ్లో అతి సన్నిహితంగా వారు ఉంటారు, కానీ మీ యొక్క కీడును కోరుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తులను గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. అలాగే ఎప్పుడు కూడా మన మంచిని కోరుకునే వ్యక్తులను దూరం చేసుకోకూడదు. మన చెడును కోరుకునే వ్యక్తులను మనం లైఫ్లో మనకు దగ్గరగా ఉంచుకోకూడదు. ఈ రెండు నియమాలు మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సి ఉంటుంది. ఇక విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా మీకు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కానీ ఈ యొక్క కుంభరాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం తీయటి శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క లైఫ్కి సంబంధించి ఎటువంటి కోరికలైతే మీరు కలిగి ఉన్నారో వాటికి సంబంధించినటువంటి శుభవార్తలైతే ఖచ్చితంగా ఈ రోజు దినఫలాల్లో మీరు వింటారనే చెప్పుకోవాలి. చాలా కాలం నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యారు లేదా ఇతరత్ర మార్గాల ద్వారా ప్రయత్నం చేశారు, రిజల్ట్ ఏ విధంగా వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అటువంటి కుంభరాశి జాతకులకి ఉద్యోగ అవకాశానికి సంబంధించి ఒక చక్కటి శుభవార్త వినిపించబోతుంది. అంటే ఒక మంచి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు ఇదివరకు దాన్ని విస్తరించడానికి లేదా నూతన వ్యాపార పెట్టుబడుల కోసం మీరు లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే, డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ యొక్క లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తున్న వారికి కూడా ఆదాయ మార్గానికి సంబంధించి శుభవార్త వింటారు. అంటే మీరు ఏ ఆదాయ మార్గమైతే అంటే ఒకటి రెండు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు, మరొక ఆదాయ మార్గం గురించి మీరు అన్వేషిస్తున్నారు. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మరో ఆదాయ మార్గాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ శుభవార్త మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే విదేశాలకు వెళ్లడానికి ఈ మధ్య కాలంలో ఎవరైతే ప్రయత్నం చేసినటువంటి కుంభరాశి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించి చక్కటి శుభవార్త మీరు వింటారు. అవకాశం కూడా మీకు దొరుకుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఇదివరకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో విదేశీయానం కూడా లాభదాయకమైనటువంటి ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో ఏదైనా బలమైన కోరిక ఉంది అంటే కెరియర్ పరంగా, వృత్తిపరంగా కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు దొరకాలని, విజయాలు సొంతం చేసుకోవాలని, ఈ విధంగా చాలా కాలంగా మీకు ఒక బలమైన కోరిక ఉంది. ఆ కోరిక నెరవేర్చుకోవటం కోసం ఇదివరకు మీరు ప్రయత్నాలు చేసినట్లయితే ఈరోజు దినఫలాల్లో దానికి సంబంధించి శుభవార్త వింటారు. అటువంటి కోరిక నెరవేరబోతుంది, అవకాశం దొరుకుతుంది. అలాగే విజయాన్ని అందుకునే పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈరోజు రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులను సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఏ నోటిఫికేషన్ల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ మీ జీవితాల్లో మీ యొక్క పరిస్థితులను బట్టి ఎటువంటి కోరికలైతే మీరు కలిగి ఉన్నారో, అంటే ఒక్కొక్కరికి పరిస్థితులు ఒక్కో రకంగా ఉంటాయి, కోరికలు కూడా ఒక్కొక్కరికి డిఫరెంట్గా ఉంటాయి. అయితే మీ యొక్క లైఫ్లో మీరు ఎటువంటి కోరికనైతే కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి తీయటి శుభవార్తను మీరు వింటారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా చక్కటి సంబంధం గురించి మధ్యవర్తుల ద్వారా ఒక న్యూస్ తెలుస్తుంది. అలాగే ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో మీ యొక్క పెద్దల నుండి ఆమోదం లభిస్తుంది. ఈ రోజు దినఫలాల్లో ఈ విధంగా జరగటం మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి చాలా ఆనందాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి, మీ యొక్క లైఫ్లో మీకున్నటువంటి కోరికలను బట్టి దానికి సంబంధించినటువంటి శుభవార్తలైతే ఈ రోజు దినఫలాల్లో కుంభరాశి వారు వినబోతున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఈ రోజు మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కూడా మీరు కలుసుకోగలుగుతారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. నలుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాలు కానీ, వస్తువులు కానీ, లేదా ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.